మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారని, ఆయన కడప ప్రాంతానికి చెందినవారు. ఆయన ఒకప్పుడు ఆయన రౌడీగా కొట్లాటలతో, గొడవలతో, కేసులతో చాలా భయంకరమైన జీవితాన్ని జీవించి దేవుని చేత పట్టబడ్డాడు. దేవుని పిలుపు చేత ఆయన హైదరాబాద్కు వచ్చి ఆయన పరిచర్య చేస్తూ ఉన్నాడు. అపారమైన జ్ఞానం కలిగినవాడు. చిన్న వయసులోనే చాలా భాషలు అనర్గళంగా మాట్లాడగలిగినాడు. ఆయనేమి మామూలు ఆషామాషి మనిషి కాదు. ఆయనకి 2 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల్లో చాలామందికి ఆయన ఉపాధి కల్పిస్తూ ఉన్నాడు. ఆయనకి 2 కుమార్తెలు ఉన్నారు. వాళ్ళిద్దరు కాకుండా మళ్ళీ 12 మందిని ఆయన పెంచుతున్నాడు, అనాథ పిల్లల్ని. ఆయన ఎంత మంచివాడంటే, అంటే ఎంత మానవత్వం కలిగినోడంటే, ఆయన అనాథ పిల్లల్ని పెంచేటప్పుడు ఆయన పిల్లలు ఉన్నప్పుడు, పోనీ పిల్లలు లేకపోతే అది వేరే కథ, ఆయనకి సొంత కుమార్తెలు ఉండగా అనాథ పిల్లలు ఉంటే ఏం చేస్తామండి మనం? వీళ్ళనేమో బెడ్రూమ్లో పెట్టి మిగతా వాళ్ళని వేరే రూమ్లో పెట్టి అందరూ ఒకే చోట ఉంటారట. వాళ్ళు 12 మందిని ఒకే చోట ఉంచుతారట. మొత్తం అందరూ కలిసి తింటారు, కలిసి ఉంటారు. వాళ్ళు చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వాడు, సమానత్వం. ఆయన ఆఫీసులో పనిచేసేవాళ్ళు వాచ్మెన్ దగ్గర నుంచి బాస్ వరకు, మేనేజర్ వరకు అందరూ ఒకే చోట కూర్చొని భోజనం చేయాలి, రూల్ అది. అందరికీ సమానమైన ఇన్సూరెన్స్లో. అంత గొప్ప మానవతావాది ఆయన, మానవతావాది. అయితే ఆయన చాలా జ్ఞానం కలిగినాడు కనుక ఆయన ఎక్కువగా చర్చ కార్యక్రమాలు, డిబేట్లో పాల్గొంటూ ఉన్న వాస్తవాల గురించి నిర్భయంగా మాట్లాడేవాడు ఆయన. ఆ మాట్లాడేటప్పుడు ఇతర మతాల్లో ఉన్న విశ్వాసాల గురించి కూడా అనేకసార్లు చర్చల్లో ఆయన మాట్లాడేవాడు. మాట్లాడినా కూడా ఎప్పుడు కూడా అవతల వాళ్ళని హేళనగా మాట్లాడాల. ఇవాళ మనం చాలా, అమ్మా దాన్ని నోరు మూయి అమ్మ కాసేపు, ఏయ్ తీసుకెళ్ళి బయట తీసుకెళ్ళి, మూతి పగలగొట్టేస్తాను నేను. ఇవాళ చాలా చర్చిలు చూస్తూ ఉంటాం. చర్చ అనగానే చర్చిల్లో అసలు నాలాంటి వాడు అసలు పాల్గొనకూడదు. ఎందుకని అవతల కొద్దిగా తేడా మాట్లాడితే మన కోపం వచ్చేది, కోపం వచ్చేది ఏదో అనేస్తాం మనం. అలాంటిది ఎన్ని చర్చిల్లో పాల్గొన్నా చిరునవ్వుతో, సాత్వికంతో, సౌమ్యంగా, అవతలోని రెచ్చగొట్టకుండా, అవతలోని బాధ పెట్టకుండా, అవతలోళ్ళు రెచ్చగొడుతున్నా కూడా అదే చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగినంత ఉన్నతమైన వ్యక్తి ఆయన. అంత అద్భుతమైన వ్యక్తి, క్రైస్తవ లోకానికి ఒక గొప్ప ఆశీర్వాదం ఆయన.
ఆయన పేరు ప్రవీణ్ పగడాల. ఆయన నిజంగా పగడమే, ఆయన క్రైస్తవ పగడం, క్రైస్తవ ఒక వజ్రం ఆయన. అలాంటి దైవజనుణ్ణి, ఆ దైవజనుడు యాక్సిడెంట్ జరిగి ఆయన చనిపోయాడన్న వార్త మరి ప్రపంచాన్ని అంతా, క్రైస్తవ ప్రపంచాన్ని ఒకసారి ఉలిక్కిపడేలా చేసింది. క్రైస్తవులకే కాదు, ఆయన క్రైస్తవేతరులకు కూడా పరిచయమే ఆయన. మరి తర్వాత ఆ యాక్సిడెంట్ విషయంలోకి వెళ్ళినప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది ఆ రోజు ఒక అత్యవసర పని మీద. తర్వాత రెండో రోజు నేను అక్కడ రాజమండ్రి ఆయన ఉంచిన హాస్పిటల్కి వెళ్ళాం. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి రోజంతా నేను అక్కడే ఉన్నాను. ఆయన చనిపోయిన విధానం అది యాక్సిడెంట్ లాగా లేదు, అది హత్య అని అందరు బలంగా నమ్ముతున్నారు. అయితే ఆ విచారణలో కానీ, అక్కడ దర్యాప్తు విషయంలో కానీ చాలా నిర్లిప్తత, అంటే పట్టించుకోనట్టుగా అక్కడ వ్యవహారాలు జరగడం, అందరికి అనుమానాలు, ఏదో జరుగుతుంది, దీని వెనక ఎవరో ఉన్నారు, ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అని మీరు చూస్తూ ఉన్నారు. చాలా క్లిప్పింగ్స్ చాలా చూస్తూ ఉన్నారు మీరు. ఆయన బండి మీద, అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి బండి మీద, బుల్లెట్ బండి మీద వస్తూ బండి స్కిడ్ అయ్యి పడిపోయి చచ్చిపోయాడని వాళ్ళు మొదట్లో పోలీసులు చెప్పడం కానీ, తర్వాత బయటకు వచ్చిన వార్తలు కానీ అలా వచ్చాయి. తర్వాత ఆయన చనిపోయిన పరిస్థితి చూసినప్పుడు ఆయన్ని కనుగొన్నారు. రాత్రిలో చనిపోయాడు ఆయన. ఉదయానికి ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, మనిషిలా పడుకొని ఉంటే ఆ బుల్లెట్ బండి ఒక దుప్పటి కప్పినట్టు ఆయన మీద పడి ఉంది. యాక్సిడెంట్ జరిగినప్పుడు మనిషి ఒక పక్క, వాహనం ఒక పక్క పడాలి. ఏ యాక్సిడెంట్లో కూడా మనిషి మీద బండిలో పడుకోబెట్టినట్టు ఉండదు. సో అనుమానాలు ప్రారంభమైనాయి. ఆయన పక్కన రక్తపు మరకలున్న కట్టెలు, అంటే సగం సగం విరిగిపోయిన కట్టెలు కనపడ్డాయి. ఇవన్నీ ఆలోచించినప్పుడు, ఇవన్నీ చూసినప్పుడు ఇది హత్య అని మరి క్రైస్తవ లోకం అంత బలంగా నమ్ముతుంది. అంతేకాదు, అంతకు ముందే ఆయనకి బెదిరింపు కాల్స్ వచ్చాయి. చాలా రోజుల నుంచి నేను చంపేస్తాం, తట్టుకోలేకపోతున్నారు. అంటే ఆయన వాదనంతా ఒకటే, మతం ప్రజలకు అపాయం, అది మతం అనేది హాని చేస్తుంది, అది క్రైస్తవ మతం అని ఇంకొక మతం ఆయన, మానవత్వం ముందు మనిషిని మనిషిగా చూడండి అంటాడు ఆయన. ఆయన నినాదం ఏంటో తెలుసా? ఆయన చివరిలో నా ఇదేంటి అంటే, అది నాకు దొరికిన భాగ్యం అనుకోవాలో లేకపోతే బాధ అనుకోవాలో నాకు తెలియదు. ఆయన చనిపోయే ముందు ఒక నెలలోనే 2 స్థలాల్లో మేమిద్దరం కలిసి మీటింగ్స్లో పాల్గొన్నాం. ఆ 2 మీటింగ్లలో ఆయన పరిచయం, దగ్గర నుంచి చూశాను ఆయన్ని, ఆయన ప్రవర్తన కానీ ఇది కానీ. ఒకచోట మీటింగ్లో మరి మిగతా స్పీకర్లు వీళ్ళందరికీ సపరేట్గా భోజనం పెడతారు. విశ్వాసులు అందరూ పళ్ళెలు పట్టుకొని వెళ్ళి పెట్టించుకొని తింటుంటే ఆయన పళ్ళు పట్టుకొని వాళ్ళతో పాటు వెళ్ళి, అంటే అంత దీనత్వం అనమాట. కనుక అలాంటి మంచి వ్యక్తి, ఒక మానవతావాది, ఒక మహాజ్ఞాని, ఒక చక్కని స్కాలర్, ఒక టీచర్, ఒక గైడ్, ఎలాంటి ప్రశ్నకైనా జవాబు చెప్పగలిగిన మహాజ్ఞానవంతుడు. అలాంటి వ్యక్తిని మన క్రైస్తవ లోకం కోల్పోయింది. ఎంత బాధో, మామూలు బాధ కాదు. కనుక ఆ రోజు మేము రాజమండ్రిలో ఉన్నప్పుడు వేల మంది ప్రజలు, వేలే క్రైస్తవ నాయకులు, పాస్టర్లు అందరూ హాస్పిటల్కి వచ్చేసారండి. అందరిలో ఒకటే బాధ. అక్కడ పోస్ట్ మార్టం జరిగింది ఆ రోజు, కానీ రిపోర్ట్ మాత్రం 3 రోజుల తర్వాత ఇస్తా ఉన్నారు. మరి ఈరోజు రిపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఆ రిపోర్ట్ ఉన్నది ఉన్నట్టుకు వస్తున్న నమ్మకం ఎవరికి లేదు. ఎందుకంటే ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని అన్ని అనుమానాలు. మన ఇప్పుడు టీవీలో కానీ యూట్యూబ్లో కానీ ఇవే చర్చలు, ఇవే. అంటే ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ఒక దర్యాప్తు అనేది ఒక పద్ధతిలో జరుగుతుంది. ఈ పద్ధతి అంతా డిలే అవ్వటాన్ని బట్టి న్యాయం జరగట్లేదనే ఆలోచన అందరి హృదయాల్లో ఉంది. కానీ ఒకవేళ ఈ లోకంలో మనకు న్యాయం జరగకపోయినా న్యాయాధిపతి అని దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. కనుక ఆయన కార్చబడిన పరిశుద్ధుల రక్తాన్ని బట్టి ఆయన తప్పకుండా న్యాయం చేస్తాడు. ఆయన కయ్యూనితో ఏమన్నాడు? కయీను నీ తమ్ముడు ఎక్కడా అంటే, నా తమ్ముడిని ఆయన కాపలా పెట్టావు నువ్వు నాకు అని అడిగాడు హేబేలు. అప్పుడు ఏమన్నాడు దేవుడు? నీ తమ్ముడైన హేబేలు రక్తం మొర్ర పెడుతుంది అన్నాడు. పరిశుద్ధుల రక్తం చిందించబడితే అది వృధా కాదు. కనుక ప్రవీణ్ గారి రక్తం చిందించబడింది. ఒకవేళ ఈ లోకంలో న్యాయం తిప్పబడినా కూడా దేవుడు తన బిడ్డల పక్షాన, తన సేవకుల పక్షాన ఆయన రోషం కలిగి ఉన్నాడు ఆయన. కనుక సరైన న్యాయం జరగటానికి, రిపోర్ట్లు న్యాయంగా రావడానికి ప్రార్థన చేద్దాం. కుటుంబీకుల కొరకు మనం గట్టిగా ప్రార్థన చేయాలి.